తాను మంత్రిగా ఈ హోదాలో ఉండటానికి ప్రధాన కారకుడు డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణే అని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. స్థానిక చెరుకూరి గార్డెన్స్లో నగర కాపు సంక్షేమ సేవా సంఘం గౌరవాధ్యక్షులు రామినీడి మురళి అధ్యక్షతన జరిగిన కార్తీక వన సమారాధనలో మంత్రి కందుల దుర్గేష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తాను కోరుకున్న నియోజకవర్గం నుండి కాకుండా మరో నియోజకవర్గం నుండి పోటీ చేయాల్సిన పరిస్థితుల నేపథ్యంలో పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ తనను ఎమ్మెల్యేగా గెలిచిరా మంత్రిని చేస్తానని భరోసా ఇచ్చారని ఆయనకు ధన్యవాదాలు తెలిపారు. తనకు వచ్చిన పదవిని హోదాగా భావించనని, తాను ఎన్నడూ కూడా ప్రజలకు సేవకునిగానే భావిస్తానన్నారు. అర్లపల్లి నాగబోస్ తన జీవితాన్ని సామాజిక వర్గం కోసం ధారపోశారని, అలాంటి వారిని గౌరవించుకోవడం అభినందనీయమన్నారు. రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ సతీమణి బత్తుల వెంకటలక్ష్మి, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఎర్రా వేణుగోపాలరాయుడు మాట్లాడారు. గౌరవ అధ్యక్షులు రామినీడి మురళి, గౌరవ సలహాదారు చాంబర్ మాజీ అధ్యక్షులు దొండపాటి సత్యంబాబులు మాట్లాడుతూ సంఘం ద్వారా చేస్తున్న కార్యక్రమాలను వివరించారు. మనమంతా సమిష్టిగా ఉన్ననాడే అభివృద్ధి సాధించగలమన్నారు. కాపు సంఘం సీనియర్ నాయకులు అర్లపల్లి నాగబోస్, డాక్టర్ పంతం అచ్యుతరావులను సంఘం తరపున సత్కరించారు. సంఘం గౌరవ సలహాదారులు మీసాల నాగు, అధ్యక్షులు అల్లూరి శేషనారాయణరావు, కార్యదర్శి చింతం వీరబాబు, మహిళా అధ్యక్షురాలు మాలే విజయలక్ష్మి, జనసేన కార్పొరేషన్ అధ్యక్షులు వై శ్రీను, ప్రముఖ కాంట్రాక్టర్ గాలి సుబ్బరాజు, పంతం కొండలరావు, నాయకులు ఎనుముల రంగబాబు, బాక్స్ ప్రసాద్, ఇసుకపల్లి సుబ్రహ్మణ్యం, అరిగెల బాబు, సురవరపు శ్రీనివాసకుమార్, కటికి కుమారస్వామి, జవ్వాది మురళీకృష్ణ, ఇసుకపల్లి శ్రీనివాస్, యజ్జరపు మరిడియ్య, యజ్జవరపు శ్రీనివాస్, కందుల కోటేశ్వరరావు, బత్తిన నారాయణ, అయ్యల గోపి, కప్పల సూర్యప్రకాశరావు, అడబాల శ్రీను, వెంటప్రగడ ఉమామహేశ్వరి, మరడాపు నాగమణి, మంచాల సునీల్, చిలక సురేష్, జక్కంపూడి ప్రభాత్, అడపారాజు, కుచ్చు శ్రీను, పల్నాటి శ్రీను, టీవీ రమణ, బంటి నాగేంద్ర ప్రసాద్, నేమాలి శ్రీను, సంజీవి, కాశీ విశ్వనాథ్, నల్లమానంద్ తదితరులు పాల్గొన్నారు.
చాలా వరకు సంఘాలు ఏర్పడతాయి, మఖలో పుట్టి పుబ్బలో పోయాయి అంటారు. అంటే ప్రారంభించడం ఘనంగా ప్రారంభిస్తారు కానీ వాటిని కొనసాగించడం కానీ వాటి తరపున కార్యక్రమాలు నిర్వహించడం కానీ వీటన్నిటినీ కూడా చాలా ఈజీగా తీసుకుని కొనసాగించినటువంటి సంఘాలను మనం ఎక్కువ చూసాం. అయితే ఇవాళ ఏ రోజైతే ప్రారంభించారో ఆ రోజు నుంచి ఇవాళ వరకు కూడా నిరాఘాటంగా కొనసాగిస్తూ కేవలం పేరుకు మాత్రమే సంక్షేమ సంఘంగా మాత్రమే కాకుండా పేద విద్యార్థులకి ఆర్థికపరమైనటువంటి సహకారాన్ని అందించడం కానీ, సేవా కార్యక్రమాలను చేపట్టడం కానీ, ప్రభుత్వం చేసిందా చేయలేదా పక్కన పెట్టి వారు మాత్రం నిరంతరం అనేక సేవా కార్యక్రమాలు చేసినటువంటి సంస్థగా ఇవాళ ఈ కాపు సంక్షేమ మరియు సేవా సంఘానికి పేరుందనేటువంటి మాటని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను. అందుకే మీ అందరికీ తెలియజెప్పేది, వారిని మనం వెన్ను తట్టి వారందరూ ముందుకు వెళ్ళి ఇదే రకమైనటువంటి కార్యక్రమాలను కొనసాగించాల్సిందిగా మనం వారికి భరోసా ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను.
కులాల వారీగా విడిపోవటం అనేది అనివార్యమైనది వాస్తవం మనందరం కూడా ఒప్పుకు తీరాల్సినటువంటి అవసరం ఉంది.
నిజానికి వన సమారాధనలు అనేవి కులాల వారీగా మన సంస్కృతి సాంప్రదాయాలు ఎక్కడ చెప్పబడలే. అయినా ఈవేళ నడుస్తున్నటువంటి ట్రెండ్కి అనుగుణంగానే మనం కూడా నడుచుకోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఆ రకంగా మనందరం సమావేశం అయ్యాం. అయితే ఈ సమావేశానికి ఒక పరమార్థం కావాలి. ఈ సమావేశంలో వచ్చాం, భోజనాలు చేసాం, వెళ్ళాం అనేటటువంటిది ఒకటే కాకుండా పరోక్షంగా ఈ సమాజంలో చాలామందికి ఈ రకమైనటువంటి కూడిక వల్ల కొన్ని సంకేతాలు పరోక్షంగా ప్రత్యక్షంగా మనం ఇవ్వగలిగేటటువంటి అవకాశం ఒకటైతే, రెండవది సామాజిక వర్గ అభివృద్ధి.
ఇంత మంచి కార్యక్రమంలో మేము ఉంటున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఈరోజు స్టేజ్ మీద మేము ఉన్నామంటే మీరందరూ ఆశీర్ ఆశీర్వాదాలు మా మీద ఉన్నందువలన మేము ఈరోజు ఈ స్టేజీ మీదకి వచ్చే అర్హత మీరందరూ మాకు ఇచ్చారు. అదేవిధంగా కాపు సంక్షేమం అనేసి పిలుపునిచ్చారు. కాపులకి ఏ సంక్షేమాలు అయితే అందట్లేదు, మనం పేరు వరకే సంక్షేమం అని పేరు పెట్టుకున్నాం. కాకపోతే అన్నిటిలోని మనం అణగారిపోయిన వర్గం ఏదన్నా ఉందంటే అది కాపు కాపు సంఘం ఒకటే.